షలోం షలోం అనగా మీకు సమాధానం కలుగునుగాక. అందరూ బాగున్నారా? దేవుని వాగ్దానం, ఇదిగో నేను నీకు తోడైయుండి నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుదును. ఆదికాండము 28వ అధ్యాయము 15వ వచనము. ఇస్సాకు యాకోబును బెతూయేలు ఇంటికి వెళ్ళి లాబాను కుమార్తెలలో ఒకదానిని వివాహము చేసుకోమని పంపెను. యాకోబు బయలుదేరినప్పుడు మార్గమధ్యలో దేవుడు ప్రత్యక్షమై, ఈ భూమిని నీకును నీ సంతానమునకును ఇస్తాను, నీ సంతానము ఇసుక రేణువుల వలె ఉంటారు అని, నీవు నాలుగు దిక్కులా వ్యాపించెదవు, భూమి మీద ఉన్న వంశములు నీ మూలముగా నీ సంతానము మూలముగా ఆశీర్వదించబడుదురు అని చెప్పి, నేను నీకు తోడయుండి నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు నీవు ఉన్న దేశమునకు మరలా రప్పిస్తాను అని మాట్లాడాడు. దేవుడు యాకోబు వెళ్ళు ప్రతి స్థలంలో తోడయుండి ఆయన వెళ్ళుచున్న మార్గమంతటిలో ఆయన్ని కాపాడుచు ఆయనకి కావలసినవి సమకూర్చాడు. నీవు ఈరోజు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా, ఎక్కడికి వెళ్ళినా దేవుడు నీకు తోడుగా ఉంటాడు. ఆయన కనుదృష్టి నీపై నుండి తొలగిపోదు. నీవు చేయు పనుల్లో ప్రయత్నాల్లో తోడై నీకు విజయం అనుగ్రహించే దేవుడు. నీ యొక్క ఇరుకు ఇబ్బందులను తొలగించి విశాలతను కలుగజేసే గొప్ప దేవుడు. ఆయన యొక్క కృపచేత నిన్ను నింపుతాడు. నీవు వెళ్ళు ప్రతి స్థలము అనగా ఉద్యోగంకి, వ్యాపారంకి, పనికి నీవు ఎక్కడికి వెళ్ళినా ఏ పని చేసినా దేవుడు నీకు తోడై నిన్ను కాపాడువాడు. ప్రతినిత్యము నిన్ను నన్ను
తన రెక్కల హస్తపు
నీడలో సురక్షితంగా దాచే దేవుడు. కనుక మనం దేవునికి దగ్గరగా జీవిస్తూ ఆయన సన్నిధిలో ఉండేవారంగా ఉండాలి. దేవుడి ఈ మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఈ వాగ్దానం బట్టి ప్రార్థించుకుందాం. ప్రతి ఒక్కరూ ప్రార్థనలో ఏకీభవించగలరు. ప్రార్థన. మహాపరిశుద్ధమైన ప్రేమ నమ్మకమైన గొప్ప దేవ, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. కృపా సత్య సంపూర్ణుడా, సర్వోన్నతుడా, సర్వాధికారి, మీ ఘనమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, నీ వాగ్దానంతో మాతో మాట్లాడి మమ్మల్ని బలపరిచినందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. యేసయ్య, నీవు ప్రతి క్షణము మాకు తోడై మమ్మల్ని కాచి కాపాడే దేవుడవు తండ్రి, నీకే వందనాలు యేసయ్యా. ఆ రోజు యాకోబుకు తోడై ఉన్న దేవుడవు ఈరోజు మాకును తోడై ఉంటావని నమ్ముచున్నాము తండ్రి. దేవా, నీ ప్రియ బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. ఎవరెవరు ఏ ఏ అవసరతలో ఉన్నారో వారి యొక్క అవసరతలు నీ నామంలో తీర్చమని అడుగుచున్నాం తండ్రి. దేవా, అనారోగ్యంతో ఉండి బాధపడుచున్న వారిని మీరు ముట్టి స్వస్థపరచండి. చచ్చిన లాజరును లేపిన గొప్ప దేవుడు యేసయ్యా తండ్రి, ఆర్థిక సమస్యలు, అప్పు బాధల్లో ఉన్నవారిని వాటి నుండి విడుదల దయచేసి ఆశీర్వదించండి యేసయ్యా. దేవా, జాబ్ లేక పెళ్లిగాక బాధపడుతున్న ప్రతి యవ్వన బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. వారు చేస్తున్న జాబ్ ప్రయత్నాల్లో చక్కటి జ్ఞానాన్ని ఇచ్చి జాబు పొందులాగున సహాయం చేయండి తండ్రి. వివాహం కాని వారికి చక్కటి సంబంధం ఏర్పరిచి మీ నామంలో ఘనముగా వివాహము జరుగులాగున మీ కృప చూపించండి తండ్రి. దేవా, కుటుంబ సమస్యలతో అనగా భార్యాభర్తల మధ్య గొడవలు, అన్నదమ్ములు సోదరుల మధ్య, ఇరు కుటుంబాల మధ్య ఉన్న గొడవలను తొలగించి ప్రేమ, సఖ్యత, సమాధానము కలిగి జీవించులాగున సహాయము చేయమని అడుగుచున్నాం తండ్రి. దేవా, జాబ్ చేస్తున్న వారికి, బిజినెస్ చేస్తున్న వారికి, రైతులకు, కూలి పని చేస్తున్న ప్రతి ఒక్కరికి మీరు తోడై మీ యొక్క కృపను వారికి అనుగ్రహించండి తండ్రి. దేవా, ప్రతి ఒక్క సేవకులకు మీరు తోడై మీ పరిచర్య సర్వలోకమునకు వెళ్ళులాగున సహకరించండి తండ్రి. దేవా, భారతదేశంను, తెలుగు రాష్ట్రాలను మీ నామంలో ఫలించి అభివృద్ధి చెందులాగున ఆశీర్వదించమని పరిశుద్ధుడు నజరేయుడైన ఘనమైన ప్రశస్తమైన నామంలో ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న మీ అందరికీ దేవుడు తోడై మిమ్మల్ని ధారాళంగా దీవించి ఆశీర్వదించునుగాక. మీ యొక్క ప్రార్థన అవసరతలు మాకు తెలియచేయగలరు. మేము మీకోసము, మీ కుటుంబం కోసము ప్రార్థిస్తాము. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.